హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇలా కిరాయి పోయినా. పోయిరాంగా నిర్మల్లో బస్టాండ్ ముందట నాకైతే లాత కంకులు కనబడ్డాయి. ఇక నాకెందుకో ఆ కంకులను చూడగానే కంకులు ఇంటికి తీసుకుపోయి మంచిగా గారెలు చేసుకుని తినాలనిపించింది. అందుకే వాళ్ళ దగ్గరికి పోయి ఒక 50 రూపాయల కంకులు తీసుకొని వచ్చిన. ఇక మా వాళ్ళకైతే ఇచ్చిన, మా వాళ్ళు ఇక బూరు తీసిళ్ళు, ఇక కంకులు ఒలుతుండ్రు చూడుల్లి.
హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా బావ మక్కంకులు తెచ్చిండు. మేమైతే ఒలుతున్నాం మక్క గారెలు చేయడానికి. నేను, మా అత్తమ్మ, లడ్డు, లాస్య మేమైతే ఒలుతున్నాం. ఇవైతే చాలా లాతగా ఉన్నాయి కంకులు, ఒలత్తలేదు. ఇగో నేను చెంచా పట్టి ఒలుతున్నా. మా అత్తమ్మ అయితే పట్ట పట్ట ఒలుతుంది. ఈ లాత కంకులు తీసుకొచ్చి నాకేడ పని లేదు పాట లేదు.
ఏమయ్యవ్వా, కంకులు అయితే లేవు కొలుసుడు, ఎంతసేపు ఒలుతావు? తెచ్చిన ఏడు కంకులు గంట సేపు ఒలుతారా? చీకటి అవుతుంది, మళ్ళీ కొంచెం అయితే కరెంట్ ఉండదు, చీకట్లో వేసుకోరాదు గారెలు.
లాతగున్నాయి, అంత ఉచ్చిపోతున్నాయి. గిసొంటి కంకులు తెస్తావా? పైసలు ఎడతావా? అట్టిగా అట్టిగా అన్నీ ఉచ్చిపోతున్నాయి. నిన్ను ఎవరు తెమ్మన్నారు?
నాకేం తెలుసు ఏమో, నేను మంచిగా ఉన్నాయి అనుకున్నా, లాతగా ఉన్నాయి కదా.
ఓలత్తలేదు, ఇత్తలన్నీ ఉచ్చిపోతున్నాయి.
సరే కానీ మెల్లమెల్ల ఓలు.
ఎట్లా వచ్చినా అని అన్ని కున్నకే ఉంటున్నాయి. మంచి ఉండు, మంచిగానే ఉన్నాయి లాతకు కానీ.
నేను అన్నట్టే కరెంటు పోయింది. కరెంట్ ఎప్పుడు వస్తుందేమో. ఇంకా ఈ మక్కంకులు ఒలుసుడు అయిపోతలేదు, వర్షం పడుతుంది. ఈ చీకటి ఎట్లా చేస్తారు గారెలు? కరెంట్ వస్తుందో రాదో ఈ వర్షానికి. జల్దోలవ్వ, పాపం మా అవ్వ ఒక్కతే వస్తుంది. ఇక మా రూపాయి అయితే భయపడ్డది ఇక ఒలత్తలే అని. చెంచా పట్టి ఒక రెండు కంకులు ఒలిసింది, తప్పించుకుంది. నేను ఒలుతుంటుంది కానీ నేనే వీడియో తీస్తున్నా కదా, మళ్ళీ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే నేను ఒలుతలేను. ఇక మా అవ్వ ఒకటి ఒలుతుంది పాపం. కానీ వర్షం అయితే మస్తు పడుతుంది. మా రూప మళ్ళీ వచ్చి ఒలుతుంది, ఒక్కతే మా అవ్వ ఒలుతుంది అని రెండు మాటలు తిట్టిన. ఇక మళ్ళీ వచ్చి ఒలుతుంది, మళ్ళీ చెంచా పట్టి ఒలుతుంది. కరెంట్ అయితే రాలేదు, వర్షం అయితే పడుతుంది. జల్దోలే, కరెంట్ వచ్చింది.
అనగానే అయితే ఒకసారి వాళ్ళు తెలుస్తుంది. కూర్చొని ఎన్ని మాట్లాడినా మాట్లాడచ్చు.
కరెంట్ వచ్చింది ఫ్రెండ్స్, కానీ కంకులు మాత్రం మొలసలు అయిపోతలేదు. కాదు, కరెంటు పోతే మళ్ళీ గట్ల చీకట్లో ఏరాదు. మళ్ళీ సెల్ ఫోన్ లైట్ పట్టుకొని చేయాలా, మళ్ళీ నాకే సావు లైట్ పట్టుకున్నాడు.
ఇట్లా జీతం అంత వస్తుంది.
అప్పుడు లైట్ పడితే మళ్ళీ వీడియో వాళ్ళు తీస్తారు.
లైట్ పట్టుకొని వీడియో తీయు.
మా అవ్వ అయితే మంచిగా వలుతుందా చూసినావా? కానీ చెంచా పట్టి వలుతున్నా కానీ అయితే లేదు.
నాకు కొలత్తలేదని చెంచా పట్టి వస్తున్నా మరి.
మొత్తానికి ఒలుసుడు అయిపోయినాయి కంకులు. తెచ్చిన ఏడు కంకులు గంట సేపు ఒలిసిల్లు. ఇక ఒలిసిన మక్కలు ఎంతసేపటికి గారెలు చేస్తారు మరి?
గారెలు చేసే వరకు రాత్రి 8 అవుతుంది.
చెరిగిన కాటికి యాలు, కరెంటు పోతుంది. జల్ది గ్రైండర్ పట్టుపోనాడు.
ఏ, ఇప్పుడు పట్ట, నాకు పని ఉంది. రాత్రి 8 వరకు వేస్తా.
జల్లువ జల్లువ, కరెంటు పోతుంది. అసలే వర్షాకాలం, వర్షం పడుతుంది.
ఏం కాదు, నైట్ చేసుకుందాం, ఇప్పుడు వద్దు.
నడు, నేను చెప్పేది విను, జల్ది నడు.
హాయ్ ఫ్రెండ్స్, మక్క కంకులు అయితే ఒలుసుడైంది. ఒలిసిన మక్కల్ని చెరుగుడు అయితే అయింది. గ్రైండర్ పడుతున్నా ఫ్రెండ్స్, చూడండి. పిండి బాగా మెత్తగా అవుతుంది కానీ బాబా.
నీకే తెలుసు మరి గ్రైండర్ ఎట్లా పడుతుంది, నాకేం తెలుసు? నీ ఎప్పుడైనా పట్టినా, గారెలు చేసినా?
నువ్వు లాత కంకులు తెచ్చినావు, అందుకే ఈ పిండి చూడు, ఇది ఎట్లా చేస్తారు చెప్పు. మంచి కంకులు తీసుకురావా చూసి.
సరే కానీ పట్టియా, అయింది, అయిపోయింది.
ఈ మక్కగారెలు చేయకుంటే నువ్వే చేయాలి.
సరే, చేస్తా.
ఫ్రెండ్స్, మా బావ అయితే గారెలు చేయమని తెచ్చిండు. ఇవైతే బజ్జీలు అయ్యేటట్టే ఉన్నాయి, ఎందుకంటే పిండి చూడండి లూజ్ లూజ్ ఉంది. ఇవి ఎట్లా చేసుడో ఏమో, మళ్ళీ చేసినాక మళ్ళీ తిడతాడు, గట్ల వచ్చినాయి గిట్ల వచ్చినాయి అని. నేనైతే బజ్జీలు అయితే చేస్తున్నా, ఇవైతే గారెలు అయితే చేస్తలేదు. పన్నెండు వేటు లాత కంకులు పట్టుకొని వచ్చిండు, మంచి అన్న తీసుకురాలేదు. గారెలు అవుతున్నాయి, ఈ బజ్జీలు అవుతున్నాయి. మొత్తం బురద బురద అయింది పిండి అంతా.
అయ్యో, నేనేం చేయమన్నా, నువ్వేం చేస్తున్నావు? మక్క గారెలు ఇవి.
అవి గారెలు వత్తలేవు, మొత్తం పిండి అంతా మెత్తగైంది కదా. నువ్వు లాత కంకులు తీసుకొచ్చినావు, నీకేడ పందికి లేదు. చూడు, మక్కప్పలు కాక ఇట్లా అవుతున్నాయి, మక్క బజ్జీలు అవుతున్నాయి.
ఓర్ని.
తెచ్చటి మంచిగా తీసుకురావా?
నాకేం తెలుసు మరి, నేను మంచిగా చేయమన్నా మరి అక్కడ.
మంచి మన అట్నే అంటారు, మంచిగా అంటారు, కానీ ఇగో లోపల చూడు ఇట్లా వస్తున్నాయి.
నేను మంచిగా గారెలు తిందామని నేను కంకులు కొనుక్కొచ్చిన. ఓరి అవ్వ, మక్క గారెలేమో కానీ మక్క బజ్జీలు అవుతున్నాయట. చూసిందా ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా గారెలు చేసుకుంటే లాత కంకులు తేకుండి. ఇక మాకు వచ్చిన పరిస్థితి మీకు వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్?
ఈ మక్క గారెలు చేస్తున్నామో కానీ తిట్లు మాత్రం నాకు గట్టిగా వస్తున్నాయి. తిట్టి తిట్టి చంపుతున్నావు నన్ను. లాత కంకులు తెచ్చినావు, లాత కంకులు తెచ్చినావు. అప్పుడేమో ఒలత్తలేదని అట్లా తిట్టినావు, ఇప్పుడేమో మక్క గారెలు అత్తలేవని ఇట్లా తిడుతున్నావు. ఏయ్, ఇంకోసారి ఈ మక్క కంకులు తేవద్దు, ఏం తేవద్దు, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో కానీ.
ఇవి వత్తలేవు మరి, చేసేటోళ్ళకి తెలుస్తుంది బాధ. కూర్చొని చూస్తే నీకేం తెలుస్తుంది? చూడు ఎంత కష్టమవుతుందో.
సరే కానీ టైం బాగా అవుతుంది. ఆ బజ్జీలు అయితే బజ్జీలు చేయి, తింటే ఇక ఆకలి అవుతుంది మరి.
అవుతున్నాయి, ఒక 15 నిమిషాలలో అయితే. బయట బాగా వర్షం పడుతుంది, వాతావరణం ఏమో చల్లగా ఉన్నది. మా ఇంట్లో అయితే వేడి వేడి బజ్జీలు, వేడి వేడి బజ్జీలు తింటే ఎంత మంచిగా ఉంటుందో కదా. బావా, తిందందా? బజ్జీలు అయినాయి.
అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అంటే ఇదేనేమో. నేను ఎంతో ఆశ కొద్దీ మక్క కంకులు తెచ్చిన, గారెలు చేసుకుని మంచిగా తినచ్చని. నేను తెచ్చిన కంకులు లాతయ్యాట, గ్రైండర్ పడితే మెత్తగా అయింది, అవి గారెలు చేయత్తలేదు. అందుకే మా రూపియా బజ్జీలు చేసింది ఇక, మక్క బజ్జీలు ఇక. ఏం చేద్దాం మరి, మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది, మన చేతిలో ఏం లేదు కదా, తినక తప్పదు ఇక.
అంటే మంచిగా లేవనా?
ఏ, మంచిగా ఉన్నాయి.
మరి తినక తప్పదు అంటున్నావు.
ఓకే. Okay, bye friends. వర్షం అయితే మస్తు పడుతున్నది. మీ ఊళ్ళో వర్షం పడుతుందా? అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.